మోనాలిసా కుంభమేళాలో పూసలు అమ్ముకునే నీలికళ్ళమ్మాయి. ఎవరో ఫోటో తీశారు, సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. అంతే, రాత్రికి రాత్రే స్టార్గా మారిపోయింది. ఇప్పుడు సినిమాల్లో హీరోయిన్గా మెరుస్తుంది. ఇదిగో మరో కథ కూడా అంతే హాస్యాస్పదం. క్రికెట్ మ్యాచ్లో సైగల్తో ఫ్యాన్స్ను ఆకట్టుకున్న ఓ మహిళ ఒక్కసారిగా వైరల్ అయింది. ఆమెకు లక్షల ఫాలోవర్లు పెరిగిపోయారు. ఇప్పుడు కొత్తగా సోషల్ మీడియాలో సెన్సేషన్ అయిన పేరు girija oak. వయసు ముప్పై ఏడేళ్లు, కానీ చూడటానికి ఇరవై ఏడేళ్ల యవ్వన దేవత. ఆమె ఒక్క ఇంటర్వ్యూ క్లిప్తో నెటిజన్ల మనసులు దోచేసింది. therapy sherpy web series Bollywood hero Gulshan దేవయ్యతో intimate scene గురించి ఆమె చెప్పిన మాటలు నెటిజన్స్ మనసుల్ని దోచేస్తున్నాయి. షూటింగ్లో గుల్షన్ పదహారు పదిహేడు సార్లు మీకు సౌకర్యంగా ఉందా అని అడిగి దిండ్లు తెచ్చి సెట్ చేశాడట. వావ్, ఎంత సెన్సిటివిటీ అంటూ ఆమె చేసిన కామెంట్స్కు నెటిజన్స్ హృదయాలు కరిగిపోయాయి. దీంతో లైక్స్, హార్ట్స్ వర్షం కురిసింది. ఆ ఇంటర్వ్యూలో బ్లూ శారీ, వైట్ స్లీవ్లెస్ బ్లౌజ్తో అబ్బా సీన్ను మెరిపించేసింది. దీంతో నెటిజన్లు ఈ blue saree beauty ఎవరు అంటూ సోషల్ మీడియాలో తెగ వెతికేస్తున్నారు. రీల్స్, షార్ట్స్లో లక్షల వ్యూస్ కురిపిస్తున్నారు. ఆమె పాత ఫోటోలు, ఇంటర్వ్యూలు మళ్ళీ సోషల్ మీడియాలో దుమ్ము రేపుతున్నాయి. కామెంట్లు వరదల్లా ప్రవహిస్తున్నాయి. న్యాచురల్ బ్యూటీ, మాట తీరు ఎంత క్యూట్గా ఉందో, టాలీవుడ్లో ఛాన్స్ ఇవ్వాలి అంటూ కామెంట్స్ చేస్తున్నారు. దీంతో ఆమె ఇప్పుడు నేషనల్ క్రష్గా మారిపోయింది. ఒక్క క్లిప్తో ఆమె ఇప్పుడు టాప్ సెలబ్రిటీగా, నెటిజన్స్లకు కలల రాణిగా కనిపిస్తుంది. ఇక్కడ ఇంకో ట్విస్ట్ ఏమిటంటే girija oak కేవలం నటి మాత్రమే కాదు, entrepreneur కూడా. ఆమె నిర్వహిస్తున్న ఆన్లైన్ బ్రాండ్ పేరు fresh lime soda. Mumbai వేడిలో హ్యాండ్ బ్లాక్ ప్రింటింగ్ వర్క్షాప్ చేసిన తర్వాత, సోడా తాగిన తర్వాత ఆమెకు ఈ ఐడియా వచ్చిందట. దీంతో దాన్నే తన బ్రాండ్ పేరుగా పెట్టుకుంది. సహ భాగస్వామి అక్షరతో కలిసి న్యాచురల్ ఫ్యాబ్రిక్స్, సంప్రదాయ ప్రింటింగ్స్తో కంఫర్ట్ దుస్తులు తయారు చేస్తున్నారు. ప్యాకేజింగ్ కూడా పర్యావరణ హితంగా ఏనుగు పేడతో తయారు చేసి ట్యాగులను మాత్రమే వాడుతున్నారు. ఇది ఆమె ఎకో ఫ్రెండ్లీ లైఫ్ స్టైల్కు ఉదాహరణ. మొత్తం మీద సోషల్ మీడియా మాయంటే ఇదేనేమో. ఒక ఫోటో, ఒక క్లిప్, ఒక సీన్ చాలు స్టార్ అవ్వడానికైనా, ట్రోల్ అవ్వడానికైనా.